హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. ఈరోజు రెసిపీ menthikura mamidikaya pappu. ఇలా menthikura pappuని మామిడికాయతో కలిపి తింటే ఎంత అన్నమైనా తినేయాలనిపిస్తుంది, అంత రుచికరంగా ఉంటుంది. ఎన్నో పోషకాల ప్రోటీన్స్తో ఉంటుంది ఇది. ముందుగా ఒక కప్పు కందిపప్పుని తీసుకుందాము. ఈ కందిపప్పుని ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పులు వాటర్ వేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక కుక్కర్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ఇగోండి menthikura వేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత menthikura వేసుకోవచ్చు, ఎంతో రుచిగా ఉంటుంది. పప్పులో వేసే menthikura ఎలాంటి చేదు కానీ ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. గమనించండి, మీరు ఫ్లేము సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోండి. ఇప్పుడు అది చూసారా, అంత menthikura కూడా కలపగానే ఆ వేడికి ఇంతే అవుతుంది, ఎక్కువ కాదు. ఎంత ఎక్కువ వేసుకుని కొంచెం అవుతుంది. ఇదిగోండి, నానబెట్టుకున్న ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పులు వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఈ కందిపప్పుని ఇందులో వేసుకోవాలి. కరెక్ట్ మెజర్మెంట్తో వేసుకుంటే వాటర్ బయటికి రాదు. హాఫ్ స్పూన్ సాల్టు, చూడండి ఒక నాలుగు నా ఫోర్ పించెస్ కారము, టూ పించెస్ పసుపు వేసుకొని ఇలా మూత పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్ మెజర్మెంట్ వాటర్ వేసుకుంటే బయటికి వాటర్ లీక్ అవ్వదు. మూడు విజిల్లు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ లోపుగా ఒక మామిడికాయ తీసుకోవాలి. పుల్ల మామిడికాయ తీసుకొని ఇప్పుడు మామిడికాయలు అందుబాటులో ఉన్నాయి కదా, ఈ మామిడికాయలని చిన్న చిన్న ముక్కలు కోసి పక్కన పెట్టుకుందాం. ఇగోండి త్రీ విజిల్స్ అయిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులోనే ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. చూసారు కదా, అల్లము వెల్లుల్లి వేసుకున్నాను. ఒక ఫుల్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మినప్పప్పు తాలింపు కోసం, ఇది పప్పు తాలింపు కోసం. చూడండి, అలాగే చూస్తూ ఉండండి, వీడియోని చివరి వరకు చూడండి. ఎంతో టేస్టీ రెసిపీని మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. నాలుగు ఎండుమిర్చిలు, వన్ స్పూన్ జీలకర్ర లాస్ట్లో వేసుకోవాలి, లేకపోతే జీరా మాడిపోతుంది. ఇలా మీరు చక్కగా కలుపుకోవాలి కదా, ఇలా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఇవి ఇలా ఉంటాయని ఎండుమిర్చి చాలా కారంగా ఉంటాయి. ఇదిగోండి చిన్నగా తరుక్కున్న మామిడికాయ ముక్కలు ఆ టెంకితో సహా ఇందులో వేసేస్తున్నాను. దీంట్లోని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని చక్కగా మగ్గనిచ్చాలి. బాగా మెత్తగా వేగిపోతాయి అన్నమాట. ఇదిగోండి హాఫ్ స్పూన్ అనమాట, కొంచెం వేసుకోవాలి, హాఫ్ స్పూన్ కూడా కాదు, సరిపడంత. ఇలా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే బాగా పూర్తిగా ఇగోండి మెత్తబడిపోతాయి. ఎలాంటి వాటర్ కానీ ఏం వేయవసరం లేదు. చూసారు కదా ఎంతో మెత్తగా అయిపోయాయి. ఇలా అంటే పేస్ట్ అయిపోతున్నాయి గరిటెతోటి.
అంతే. ఈ కుక్కర్ ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇది కుక్కర్లో మాత్రం ఈ తాలింపు వేడిపైనే వేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ప్రెషర్ వస్తుంది అయినా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేశాక ఇగోండి ఇలాగా పప్పు menthikura చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ తాలింపుని ఈ వేడిపైనే వేయాలి. వేడిపైన వేసే తాలింపు చాలా రుచికరంగా ఉంటుంది. పప్పు ఎప్పుడైతే చల్లగా అయిపోయాక తాలింపు వేసినా అది టేస్ట్ ఉండదు, అసలు బాగుండదు. పప్పు వేడిగా ఉండేటప్పుడే తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఇలా కలుపుకున్నాక వాటరు ఒక రెండు మూడు స్పూన్లు అలా వేసుకోవచ్చు, ఎందుకంటే చాలా వేడిగా ఉంది పప్పు, ఏమీ అవ్వదు. ఇందులో హాఫ్ స్పూను మసాలా వేసుకుంటున్నాను. కిచెన్ మసాలా కానీ మన ఇంట్లో ఉండేది సాఫ్ట్ మసాలా ఏదైనా వేసుకుంటే టేస్ట్కి చాలా బాగుంటుంది. చూడండి ఈ టెంకి చక్కగా ఉంది. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. పుల్ల పుల్లగా మెంతు కూర ఎంత టేస్ట్గా ఉంటుందో, ఇలాగ పప్పులో పప్పు అన్నంలో వేసుకొని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఇంకా ఇంకా అన్నం తినాలనిపిస్తుంది. ఇంకా అప్పడాలు కూడా కాంబినేషన్ కావాలంటే మన ఇంట్లో ఉంటే అప్పడాలు వేపుకుంటే బాగుంటుంది, లేకపోతే లేదు. దీంతో నేనైతే అప్పడము ఒక తీపావకాయ కూడా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని ఎవరైనా చుట్టాలు వచ్చేటప్పుడు మాత్రం తప్పదు, కంపల్సరీగా అప్పడం తీపావకాయ ఇవన్నీ కామన్గా పెడతాం. నాన్ వెజ్ కాకుండా వెజ్ తినే రోజుల్లో అయితే ఆ పప్పుతోటి ఈ అప్పడము తీపావకాయ అదిరిపోతుంది, సూపర్. ఇంకా చూడండి పిల్లలైతే రైస్ కావాలని మళ్ళీ మళ్ళీ వేసుకొని తింటారు, సూపర్గా ఉంటుందండి. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. కంపల్సరీగా మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and subscribe my channel.
బాగుందమ్మా.
Thank you for watching.
బాగుంది.
Thank you thank you so much.
అమ్మ, అన్నం ఇంకా చేస్తుందా?
First అన్నం తినమ్మా, తర్వాత వేస్తానే.
Thank you.
Bye.